హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసింటారు కదా, వాళ్ళ కోసం అనమాట. సో ఎవరికైనా యూజ్ అయ్యే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share, comment, subscribe. అందరూ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ కానీ కామెంట్ కానీ షేర్ కానీ ఏది చేయట్లేదు. కామెంట్ చేస్తున్నారు, దేనికి? ప్రమోషన్ వీడియో కోసం చేస్తున్నారు. సో అలా కాకోకుండా సో వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఓకే ఈ వీడియో మాకు యూజ్ అయిందక్క అని చెప్పేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఈ వీడియో టాపిక్ ఏంటి అంటే, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం. నేను మళ్ళీ ఈ టాపిక్ తీసుకొస్తానని అనుకోలేదు, ఎందుకంటే చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. సో నేను ఈ నిన్న మొన్నటి నుంచి ఒక 2 కామెంట్లు అయితే ఫేస్ చేశాను. ఒకటి వచ్చేసి వాళ్ళ ఛానల్ చెక్ చేసినప్పుడు సేమ్ మళ్ళీ అవే రిపీట్ అయినాయి అనమాట. ఇన్స్టాగ్రామ్ లేదా అంటే షేర్ చాట్ నుంచి తీసుకొని వచ్చిన కొటేషన్స్ ఉంటాయి కదండి, కొంచెం మంచి నీతి వాక్యాలు, నీతి కొటేషన్స్ ఏవో అంటారు కదా, అలాంటివి ఒక ప్రొఫైల్ ఉంటుంది, పైన అంతా మ్యాటర్ ఉంటుంది, అది తీసుకొని వచ్చి యాజ్ it is మ్యూజిక్ని యాడ్ చేసి పెడుతున్నారనమాట. నేను రిప్లై ఇచ్చాను ఒక సిస్టర్కి, అసలు ఇలాంటివి పెట్టకూడదు సిస్టర్, మీ ఓన్ వీడియోస్ ఉంచుకొని మిగతావి డిలీట్ చేయండి అంటే, రిటర్న్ ఆమె ఓకే సిస్టర్ అని చెప్పేసి ఇంకొక కామెంట్ వచ్చేసి ఏమని చేసిందంటే, అక్క వాటికి views బాగానే వస్తున్నాయి కదా, ఎందుకు డిలీట్ చేయడము అని చెప్పి అడిగింది. కాదు ఫ్రెండ్స్, వ్యూస్ బాగా వస్తున్నాయని చెప్పేసి ఏ videos పడితే ఆ videos మనం పెట్టుకున్నాం అనుకుంటే పెట్టుకుంటే దానికి రీయూజ్డ్ కంటెంట్ అని పడుతుంది అని చెప్పేసి నేను ఫస్ట్ వీడియో కాకుండా సెకండ్ వీడియోలో కూడా చెప్పాను. అదేనండి, నా రీయూజ్డ్ కంటెంట్ పడిందని చెప్పిన తర్వాత ఇంకొక వీడియో తీసి పెట్టాను కదా సపరేట్గా, అందులో చెప్పాను అనమాట క్లియర్గా, ఇలాంటి వీడియోసే మీరు అప్లోడ్ చేసుకోండి, మీ ఓన్ వీడియోసే అప్లోడ్ చేసుకోండి, సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే అని చెప్పేసి. మీరు చేయాలనుకుంటే కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఏమైనా కానీ మీకు చేతనైనటి మీ ఇంట్లో వరకు మీకు ఏం చేతనైతాయండి. కొంతమందికి అయితే ఇంకా స్టిచ్చింగ్ వస్తుంది, కొంతమందికి వంటలు బాగా చేస్తారు, ఇంకా కొంతమంది ముగ్గులు బాగా వేస్తారు, ఇంకా కొంతమంది ఈ వీడియో మొత్తం తీసి వాయిస్ ఓవర్ ఇస్తారు. మీ ఫేస్ చూపించడానికి కొంతమంది ఇబ్బంది పడుతుంటే వీడియో మొత్తం షూట్ చేసినాక బ్యాక్గ్రౌండ్లో ఓన్లీ వాయిస్ ఒకటి ఇవ్వండి. వాయిస్ వినపడితే ఏం కాదు కదా, ఫేస్ కనిపించకపోయినా ఓన్లీ మీ వాయిస్ వినిపించినా సరే మానిటైజేషన్ అయితే అవుతుంది. లేదా మీరు వీడియోలో కనపడుతూ మ్యూజిక్ని, అంటే యూట్యూబ్లో ఇచ్చే మ్యూజిక్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో లైక్ మీరు ఒక వీడియో మొత్తం షూట్ చేసిన తర్వాత సో మేము దీనికి వాయిస్ చెప్పలేము అనుకుంటే మ్యూజిక్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతోమంది చేస్తున్నారు కదా అలాగా, ఒక సాంగ్ పెడతారు, వాళ్ళు చేసే మొత్తం ఒక కంటెంట్ అనేది మనకి వీడియో రూపంలో చూపిస్తారు, ఆ షార్ట్ వీడియోలో చూపిస్తారు. అలా ఎంతమంది లేరు, అలాగన్నా ట్రై చేయండి. అంతేగాని ఎక్కడెక్కడో వీడియోలన్నీ తీసుకొని వచ్చి మీ ఛానల్లో పెట్టుకొని <laughs> మాకు వ్యూస్ వస్తున్నాయి కదా మేము పెట్టుకుంటే తప్పేంటి అంటే, పెట్టుకుంటే తప్పేం లేదు, దానికి లైక్ views ఎక్కువ రావచ్చు, సబ్స్క్రైబర్లు రావచ్చు. రేపొద్దున మీకు మానిటైజేషన్కి వెళ్ళిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ అని పడుతుంది. అసలు రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి? ఒక వీడియో ఎప్పుడైనా పబ్లిక్ అయిందంటే, ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నా వీడియోనే ఇప్పుడు ఈ వీడియో నేను పబ్లిక్ చేస్తా, ఇప్పుడు నేను అప్లోడ్ చేసి పబ్లిక్ చేస్తా. చేసినప్పుడు ఇది నా సొంతం అవుతుంది, ఈ వీడియో నా సొంతం అవుతుంది. రేపు పొద్దున ఈ వీడియో ఎవరన్నా డౌన్లోడ్ చేసుకొని, ఏదో విధంగా డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ పెట్టుకుంటే వాళ్ళకి ఏమవుతుంది? కాపీరైట్ పడుతుంది, స్ట్రైక్ పడుతుంది, లేదంటే ఛానల్ డిలీట్ అయిపోతుంది. ఇలాగ ఒక 3 సార్లు చేసినారంటే డిలీట్ అయిపోతుంది. సో అలాంటివి ఏవి లేకోకుండా ఆల్రెడీ ఇది నేను పోస్ట్ చేసిన, ఇది నా ఓన్ వీడియో, నువ్వు ఎలా అప్లోడ్ చేసుకుంటావు, రైట్స్ అన్నీ నాకే ఉంటాయి దీని మీద. సో అలాగా మీరు వేరే వీడియోస్ పెడితే అక్కడ పబ్లిక్ అయిపోయింది ఆల్రెడీ ఆ వీడియో, మళ్ళీ తీసుకొని వచ్చి మీ ఛానల్లో పెట్టుకుంటున్నారు. మీరు సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఒక్కసారి పబ్లిక్ అయిన వీడియోని మీరు మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటున్నారు. అదే రీయూజ్డ్ కంటెంట్ అంటే. ఫ్రెండ్స్, సింపుల్గా చెప్తున్నాను నేను, అర్థం చేసుకోండి. మ్యాక్సిమం మీ ఓన్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. కొంతమంది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వస్తుంది కదా, అవి కూడా ట్రై చేయొచ్చు. ఇంకా చాలా రకరకాలు ఉన్నాయండి. ఫ్యాక్ట్ కంటెంట్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్యాక్ట్ కంటెంట్కి ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో రకాలుగా ట్రై చేసుకోండి. అంతేగాని వేరే వీడియోస్ యాజ్ it ఈజ్గా తెచ్చి మీ ఛానల్లో పోస్ట్ చేసుకోవద్దండి. అలా చేయడం వల్ల ఎటువంటి 1 రూపీ కూడా యూజ్ లేదు. మీకు ఏదో ఇంకొక మిస్టేక్ ఏంటంటే, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి వేరే వేరే వీడియోస్ అన్నీ పెట్టేసి, అదేనండి మంచిగా ఫేమస్ అయి ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ పెట్టేసి వ్యూస్ సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత, వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్లు బాగా వచ్చిన తర్వాత ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తారు. డిలీట్ చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఆ వీడియోని చూసి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. రేపొద్దున మీ ఓన్ కంటెంట్ పెడితే చూస్తారని గ్యారంటీ ఏముంది? ఎగ్జాంపుల్ నా వీడియోనే చెప్తాను చూడండి. ఇది నాది ఫస్ట్ ఫ్యాక్ట్ కంటెంట్ ఉండే, అప్పుడు నాకు వేలల్లో వేలల్లో వ్యూస్ వస్తుండే. ఇప్పుడు ఎందుకు తక్కువ వస్తున్నాయి? నాకు ఆ కంటెంట్ చూసి నన్ను లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఆ 40K subscribers. So ఇప్పుడు నాకు వ్యూస్ ఎందుకు తక్కువ వస్తున్నాయి? ఇది నా ఓన్ కంటెంట్, ఇది నా ఓన్ కంటెంట్, ఫేస్ చూపించి మాట్లాడుతున్నా. ఇంతకుముందు ఫ్యాక్ట్ కంటెంట్ అంటే ఓన్లీ ఫ్యాక్ట్ ఛానల్ మీకు తెలిసే ఉంటుంది కదా, అలాంటివి పెడుతుండే. ఇప్పుడు నేను ఫేస్ చూపిస్తూ మాట్లాడుతూ చేస్తున్నాను కాబట్టి సో views and likes తక్కువ వస్తున్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకా నాకన్నా ఎగ్జాంపుల్ వేరే ఏం లేదు. మీరు ఇంకా ఇది అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఒక్కటే ఫ్రెండ్స్ సింపుల్గా చెప్పేది, ఓన్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అంతేగాని వేరే వేరే వాళ్ళ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకొని ఇబ్బందులు పడకండి. పడిన కష్టము వేస్ట్ అవుతుంది, అంతవరకు మీరు తీసుకున్న టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఏదైనా ఓన్ కంటెంట్ ఉంటే మీరు రియల్గా మనీ ఎర్న్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది యూట్యూబ్లో. వేరే కంటెంట్ అయితే అసలు పెట్టకూడదు.
పెట్టకూడదు, దానికి ఏమీ రాదు, జీరో కూడా జీరోనే ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే యానిమేషన్ వీడియోస్, యానిమేషన్ వీడియోస్ ఉంటాయి కదా, వాటి గురించి కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే వీటి గురించి చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళు కోర్స్ అనేది ఇస్తూ ఉంటారు. అంటే ఇంకా ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో ఒక యానిమేటెడ్ ఒక ఏంటి పిక్ను తీసుకొని వచ్చి దానిపైన ఏదన్నా రాసి మ్యూజిక్ యాడ్ చేసి పెడుతున్నారు. అసలు వాటికి మనీ వస్తుంది అంటారా? మీరే చెప్పండి. నేనైతే రాదనుకుంటున్నా ఫ్రెండ్స్, 100%. వీటి గురించి అయితే నాకు క్లియర్గా తెలియదు, నన్ను అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. ఆ వీడియోస్కి మనీ వస్తుందా లేదా అనేది తెలియదు, కానీ యానిమేటెడ్ వీడియోస్కి అయితే ఖచ్చితంగా మనీ వస్తుంది. సో దానికి ప్రాసెస్ అనేది వేరే విధంగా ఉంది. అది మీరు టెక్ ఛానల్స్లో చూసి క్లియర్గా తెలుసుకొని సో ఆ విధంగా కూడా మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా చిన్న చిన్న డౌట్స్ మీకు ఉంటే నాకైతే కామెంట్ చేయండి, మీకు తప్పకుండా అయితే నేను క్లియర్ చేస్తాను. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమైనట్టుంటే వీడియోకి అయితే లైక్ చేయండి. Bye friends.